Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. మార్నింగ్ ధరలని, ఈవినింగ్ ధరలని, ఈ మధ్యలో పెరిగినా తగ్గినా మళ్ళీ మీకు వీడియో అనేది చేసి పెడతానన్నమాట. బంగారు షాపుల్లో రేట్లు ఎలా ఉంటాయో మన ఛానల్లో కూడా అలాగే రేట్లు అనేది ధరలు ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, అలా అయితే తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇంకా ఆలస్యం ఎందుకు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్లు ఉంటుంది. అలాగే కొంతమంది ఇంకొంతమంది చూడడానికి మన వీడియో అనేది రీచ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఈ బంగారు ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. 22 క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ వచ్చి 7,135 రూపాయలు అయితే ఉంది. 8 గ్రాములు సవరం చూసుకుంటే కనుక 57,080 రూపాయలు అయితే ఉంది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 71,350 రూపాయలు అయితే ఉంది. అలాగే 24 క్యారెట్ల బంగారం చొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 7,784 రూపాయలు అయితే ఉంది. అలాగే సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 62,272 రూపాయలు అయితే ఉంది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 77,840 రూపాయలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, బంగారు ధరలు ఎలా ఉన్నాయో. గతం 3 రోజులుగా చూసుకుంటే రోజు రోజు బంగారు ధరలు అనేది తగ్గుతూ వస్తున్నాయి కదా ఫ్రెండ్స్. అలాగే వెండి ధరలు కూడా ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వెండి ఒక గ్రామ్ వచ్చి 99 రూపాయల 90 పైసలు అయితే ఉంది. 8 గ్రాములు వెండి చూసుకుంటే కనుక 799 రూపాయల 20 పైసలు అయితే ఉంది. 10 గ్రాములు చూసుకుంటే కనుక 999 రూపాయలు అయితే ఉంది. 100 గ్రాములు చూసుకుంటే కనుక 9,990 రూపాయలు అయితే ఉంది. కేజీ వెండి చూసుకుంటే కనుక 99,900 అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.